నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఫేస్బుక్ కానీ టిక్ టాక్ వాడేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆన్లైన్ స్కాములు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ కువైట్లోని ప్రజలందరికీ హెచ్చరిక జారీ చేసింది. కువైట్లో ఫేస్బుక్ ద్వారా వేరువేరు ఆన్లైన్ స్కాముల సంఘటనలకు గురైనట్లు ఇద్దరు ఫిలిప్పీన్ మహిళలైతే ఫిర్యాదు చేయడం జరిగింది. మొదటగా ఒక ఫేస్బుక్ పేజీ నుంచి కొన్ని క్యాంప్ ఆర్డర్లు నాకు వచ్చాయని చెప్పేసి, అయితే డెలివరీ తర్వాత వస్తువు భిన్నంగా ఉంది, అలాగే ఉత్పత్తిని ధృవీకరించమని అడిగినప్పుడు డెలివరీ డ్రైవర్ త్వరగా కారును డ్రైవ్ చేసుకొని వెళ్ళిపోయాడని చెప్పేసి, ఆ పైన తన యొక్క నెంబర్ బ్లాక్ లిస్ట్లో ఉంచాడని చెప్పేసి ఆ యొక్క ఫిలిప్పీన్ మహిళ తెలిపింది. అలాగే రెండవ సందర్భంలో మరొక ఫిలిప్పీన్ మహిళ చికెన్ మీల్స్ పైన యాభై శాతం తగ్గింపు యాభై శాతం తగ్గింపు యాభై శాతం ఆఫర్ ఉందని చెప్పి ఒక ప్రకటనను చూసింది. ఆ తర్వాత ఆమె ఆర్డర్ చేసింది. కస్టమర్ కేర్ నుంచి కస్టమర్ ఆమె బ్యాంకు ఖాతా పైన అనుమానాస్పద వెబ్సైట్ పైన లింక్ చేయబడిన అనేక అనాధికారిక ఛార్జీలను గమనించింది. ఆహారం డెలివరీ చేయబడలేదు. అలాగే కస్టమర్ మనం చూసుకుంటే ఫిలిప్పీన్ మహిళ ఎవరైతే ఉన్నారో తన యొక్క బ్యాంకు వివరాలన్నీ ఆ యొక్క నిందితుడి చేతిలోకి వెళ్ళిపోవడం జరిగింది. దీంతో ఆమె యొక్క అకౌంట్ నుంచి ఆరు వేరు వేరు లావాదేవీలలో అరవై ఐదు దినార్లు కట్ అయిపోయినట్లయితే ఆమె తెలపడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే కానీ ఆన్లైన్లో మీకు ఏదైనా వస్తువులు కావచ్చు, లేకపోతే ఏదైనా తిండి కావచ్చు, లేకపోతే మొబైల్స్ కావచ్చు, ఏవైనా సరే కానీ యాభై శాతం ఆఫరు, తొంభై శాతం ఆఫర్ అంటే దయచేసి ఎవరు నమ్మవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.